తొగట వీర క్షత్రియ సేవా సంఘం కర్నూలు జిల్లా ఆవిష్కరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కర్నూలులోని కీర్తిశేషులు పోలిశెట్టి నాగలక్ష్మయ్య ఇంటి ఆవరణలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో క్రీస్తుశేషులు పోలిశెట్టి నాగలక్ష్మయ్య కుమారుడు డాక్టర్ సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొగట వీర క్షత్రియ సేవా సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించి సేవా సంఘం బైలాన్ డాక్టర్ సతీష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సతీష్ కుమార్ మాట్లాడారు.
జై చౌడేశ్వరి మాతాకి, అందరం చౌడేశ్వరి మాతాకి.
నైకదాంబ, సరసగ్గుణ, నికురాంబ, శ్రీవీర, కల్లూరు చోడమాంబ.
చౌడేశ్వరి చైర్మన్. అవతలకి వెళ్ళేసుకోండి. దగ్గర అండి. ఆయన నిలబడ రా రామన్న, దగ్గర
పూలమాలతో సత్కరించడం జరుగుతుంది.
అట్లే ఉండండి. దగ్గర అండి, పట్టుకోండి, అటు దండ పట్టుకోండి. రా రామన్న, దగ్గర. అట్లా ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి, ఓకే, అట్లే ఉండండి.
అనా?
ఓకే,
ఫస్ట్ నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు తోట తాండ్ర వెంకటస్వామి. నా సొంత ఊరు స్వస్థలం వచ్చేసి ఈ విధంగా సబ్జెక్ట్ చెప్పారు. ఈ విధంగా పూర్వపు సంఘం ఉంది, ఈ విధంగా జరిగింది. దానికి రిజిస్ట్రేషన్ లేకపోవడం ద్వారా అలాగే కంటిన్యూషన్
రెడీనా? అట్లే ఉండండి. Okay, ready. అట్లే ఉండండి. అందరు ఇక్కడ చూడండి. ఓకే,
విద్యావంతులైన ఇక్కడ అందరూ గమనించవలసిన విజ్ఞప్తి, ఏదైతే జీవో మనకు గుర్తింపు సంఘానికి ఇచ్చిందో రిజిస్ట్రేషన్ నంబర్ జరిగింది.
రెడీ సార్.
సో కొత్త యొక్క జీవో ఇది. కొత్త రిజిస్ట్రేషన్ నంబర్తో మనము పాత సంఘాన్ని అప్డేట్ చేసినాం. ఇది పూర్వం నుంచి ఉన్న తోట వీర క్షత్రియ సంఘమే. దీనికి గుర్తింపునిస్తూ అంటే అప్డేట్ అన్న చేయించుకున్నాం.
దా.
ఇప్పటి నుంచి ప్రతి ఒక్క నివేదికలు
అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఏదైతే నేను చదివిస్తున్నానో ఈ అవకాశం ఇచ్చిన మా నాన్న గొప్పవాడు కానీ నేను కాదు. ఇదైతే క్లియర్గా చెప్తున్నాను. నేను ఏమి చేసినా it all comes under Nagalakshmaiah foundation కిందకే వస్తుంది. సో ఇకపైన కూడా అంటే అన్న అన్నట్టు రిజిస్ట్రేషన్ లేనిది వాల్యూ లేదు. ఇప్పుడు ఏదో అప్పుడు రిజిస్ట్రేషన్ ఉంది, ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ పాత వాళ్ళతో గొడవ పడాలని కాదు, ఇది పాత దాని కంటిన్యూషనే అనుకుందాం. ఇందులో ఎవరితో ఎవరు ఏమీ కలహాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎవరితో ఎవరు వైరం పెంచుకోవాల్సిన అవసరము లేదు. ఇది నా రిక్వెస్ట్ ఇది. సో సరే, తెలుసో తెలియకో, మనం తెలియకని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు తెలియకని మనం అనుకుంటున్నాము, అవన్నీ కాదు. End of the day registration matters a lot. So ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది చాలా అవసరము. అది మీరు మీ కష్టంతో మీరు తిరిగి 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 అన్ని సంతకాలు సేకరించి చేయించినందుకు దానికి చాలా కృతజ్ఞతలు.
అండ్ ఇంకా ఎన్నో ఎన్నెన్నో, అంటే కేవలం సంఘం అంటే ఓకే వనభోజనాలు అవి కాకుండా ఇంకా మనం ఏం చేయగలము అనేది ఒక ఎజెండా ప్రిపేర్ చేసుకొని, ఇయర్లీ ప్లానర్ లాగా రాసుకొని, ఇంకా what more, ఇంకా ఏమేం చేయగలము అనేది కొంచెం ప్లాన్ చేసుకోండి. మా వంతు మా కుటుంబం వరకు మా నాన్నగారి ఆశీర్వాదాలు మాకు ఎప్పుడూ ఉంటాయని ఆశిస్తూ, మేము ఏమైతే చేయగలమో మ్యాక్సిమం మా సైడ్ నుంచి ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా పిల్లలకి చదువు అయితేనేమి, ఎవరికైనా వైద్య సలహాలు అయినా అవసరమన్నా ఎనీ టైం అర్ధరాత్రి అయినా ఫోన్ చేయొచ్చు మాకు. ఏదైనా మేము మా వరకు మేము చేయగలిగినంత మేము చేస్తాము. సో మీ అందరికీ కృతజ్ఞతలు.